ఇలా ప్రతి దాని విషయంలో ఎవరిల్లు? క్రైస్తవులో చేరిన గురుగులు, క్రైస్తవంలో చేరిన గుదుములు, గోధుమలు కాళ్ళీళ్ళు గురుగులు. ఈరోజు క్రైస్తవాన్ని చూసావా? ఎక్కడ చూసినా క్రియలు లేని విశ్వాసం. ఎక్కడ చేసినా ఎక్కడ చూసినా సహోదరుని సహోదరుని ప్రేమించే తత్వం లేదు. పైకి మాత్రం సహోదరుడు, లోపలేమో ఈడు చావాలన్న కోరికలు. ఇలాగే ఉంది క్రైస్తవం అంతా. ప్రేమలు లేవు, కనికరం లేదు. పైకేమో ప్రే పైకి కనికరం అంటాం, లోపల కన్ని కన్నింగి వేషాలన్నీ. ఇలా ఇలా క్రైస్తవం అంతా గురుగులతో నిండిపోయింది. ఎక్కడ క్రీస్తు ప్రేమను కలిగిన వారు లేరు, క్రీస్తు యొక్క దైవత్వమును కలిగిన వారు లేరు. పైకేమో దయ చూ దయ దయ అంటున్నారు, లోపలేమో దయ్యం వేషాలన్నీ. ఇలాగా క్రైస్తవం అంతా ఇలాగా మారిపోయింది. ఈరోజు చూసావా? ఈరోజు జై శ్రీరామ్ అనడమే తప్పంట. ఒక సహోదరుడు, ఒక క్రైస్తవ సంబంధుడు తన పొరుగువాడిని ప్రేమించు అన్న దేవుడి మాటను గైకొన్నవాడు, ఒక పొరుగువాడు మన ఎదుటికొచ్చి ప్రైజ్లాడన్నప్పుడు తప్పేముంది? మనం జై శ్రీరామ్ అనడం తప్పులేదు కదా. బక్రీద్ దినమున మనం ఏం చేస్తాం? బక్రీద్ రోజు మనం ఏం చేస్తాం? ముస్లిం సహోదరులను హట్ చేసుకొని ఈద్ ముబారక్ అని మనం కౌగిలించుకోవట్లేదా? ఈరోజు ఒక క్రైస్తవుడు ఒక అన్యజనుడికి జై శ్రీరామ్ అనడం వల్ల అదేదో పెద్ద ప్రమాదం అన్నట్టు, అదేదో పెద్ద భయంకరమైన పాపం అన్నట్టు సమాజానికి ఒక సహోదరుడి పైన లేనిపోని నిందలు మాట్లాడుతూ అతన్ని ఏదో ఒక దుర్మార్గుడుగా, దుష్టుడుగా సమాజానికి కనపరుస్తూ అయ్యయ్యో ఇలా అన్నాడని చెప్పేసి చూపిస్తున్నారే. వీళ్ళందరూ ఎవరు? సౌలు లక్షణాలు కలిగిన వాళ్ళే, సౌలు యొక్క క్రూరత్వాన్ని కలిగిన వాడే. లోపల ఏం చేస్తున్నాడు? యెహోవా ఆజ్ఞలన్నింటినీ నెరవేర్చుచున్నానని చెబుతూ, కానీ లోపల మటుకు క్రూరత్వాన్ని కలిగి ఉన్నాడు. ఏ దేవుని ఆజ్ఞనైతే వద్దు అని దేవుడు చెప్పాడు, అదే ఆజ్ఞలకు లోబడకుండా ఆ గొర్రెలను, గొర్రె బర్రెలను, గొడ్లను అన్నిటినీ దాచేశాడు. నిర్మూలన చేయరా నాయన అంటే నిర్మూలన చేయలే, వాటిని అన్నిటినీ నిలుపుకొని పక్కన పెట్టుకున్నాడు. ఈరోజు కూడా క్రైస్తవులో కూడా అటువంటి దుర్మార్గులు ఏడుబడి చేస్తున్నాడు. పైకేమో వందనాలు చెప్తారు, లోపలేమో తందనాలు. అంటే పాటి సహోదరుని అన్ని జనాంగాన్ని ప్రేమించడం కూడా తప్పుగా మారిపోయింది. ఇప్పుడు జై శ్రీరామ్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? యోబు గ్రంథంలో ఒక మాట అంటాడు, రాము వంశధుడైన బెదజరు అని అంటాడు. ఈ పదాలన్నీ ఎక్కడొచ్చాయి? హోరేబు. ఈ పదాలు యెహోరాము, హారాము, ఈ రాములన్నీ ఎక్కడొచ్చాయి? బైబుల్ నుండి వచ్చినట్టు. అవన్నీ ఏం పెద్ద నేరం కాదు, పాపం కాదు. చాలామంది వాళ్ళ దేవుళ్ళకి కవీశ్వరులు అని పెట్టుకుంటారు, ఈశ్వరులు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అపోస్తుల కార్యంలో కవీశ్వరుడు అనే పదం ఉంది. ఇప్పుడు కవీశ్వరుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? బైబుల్ నుండి వచ్చింది. ఇప్పుడు చాలామంది మత చాందవాసులు ఆ పైకి వచ్చి ఆ రాధా మనోహర్ దాస్ అనే ఆయన పేరు కూడా మనోహర్. ఈ మనోహర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? మనోహ. ఆడికి అతను ఏం చేస్తాడు? బైబుల్ని పట్టుకొని మీ పేరు చెప్పండి, మీ అమ్మ నాన్న మీ మీ అమ్మ నాన్న పేరు చెప్పి మీరేమో మా మా వాళ్ళే అని చెప్తాడు. కానీ ఈడెవడు? ఈ దుర్మార్గుడు ఎవడు?
ఈ క్రైస్తవుల పైన లేనిపోని మాటలు పలుకుతున్న నీచుడు నికృష్టుడు ఎవరు? ఆ దైవ దూషణ చేస్తున్న దుష్టుడు ఎవరు? మనోహ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మనోహ పేరే ఇక్కడ తగిలించుకున్నాడు. అంటే చాలామంది క్రూరులు, అంటే పొరుగువాన్ని ప్రేమించడం కూడా తప్పుగా భావించే దుర్మార్గులు క్రైస్తవులు గురువులుగా ఏలుబడి చేస్తున్నారు. అందులో తప్పేం లేదే. మనము గమనించినట్లయితే రూతు గ్రంథంలో కూడా హెరెతు రామును కనెను అని ఉంటుంది. రాము అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్ నుంచి వచ్చింది. ఇప్పుడు రాముడు అనే పదాన్ని వాడితే ఏమైనా ప్రమాదమా? ఒకటి చెప్పండి, ఎవడైనా మత చాందవాసన వచ్చే మా పేరు మా దేవుని పేరు మీరు ఉచ్చరించకపోతే నరుకుతాం చించుతామంటే నరుక్కుంటే నరుక్కోపోరా, ఎవడికి ముద్దు, నేను అనర్రా అంటాం. ఇప్పుడు అతడు ప్రేమించి మనల్ని ప్రైజులాడంటే అందులో ఒరిగిపోయేదే ఉంది, కరిగిపోయేదే ఉంది. ఒక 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 ముస్లిం సహోదరులకు మనం వాళ్ళ పండుగ వచ్చినప్పుడు నా సహోదరుడు భాష అనేవాడు కడపలో ఉంటాడు, వానికి నేను ప్రతి బక్రీదు రంజాన్ రోజు వానికి విషయం జరుపుతుంటాను, తప్పేముంది? ఈరోజు అన్ని జనులను వాళ్ళ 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 పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ దేవుళ్ళ పేరుతో మనము ప్రేమతో వాళ్ళని ప్రేమిస్తే తప్పేముంది? నన్ను ప్రేమిస్తున్న వారిని నేను ప్రేమించడంలో ఏ తప్పు లేదే. కానీ వాళ్ళు ధిక్కరించి మాట్లాడితే నేను మనం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఒక హైదరాబాద్లో నేను నివసిస్తున్న స్థలంలో మెహదీపట్నంలో ఒక ముస్లిం సహోదరుడు తన గ్రంథాన్ని ప్రకటిస్తూ మా దేవుని నమ్ముకోండి అని చెప్తున్నాడు. అప్పుడు సరేలే విన్ను విన్నాను నేను. విన్నంతసేపు విని ఏం చేశాను, నేనేమనలేదు, అతనే అన్నాడు. ఏమన్నాడంటే మీ పేరు ఏంటని, నా పేరు జాన్ అన్న. అంటే మీరు క్రైస్తవులా అన్నాడు. క్రైస్తవుడు అంటానంగానే ఏమన్నాడంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు కదా అని అన్నాడు. దేవుడు కాదని నీకెలా తెలుసు? ఆయన దేవుడు కాదో లేదో నాకు తెలుసు, నువ్వెవడు చెప్పడానికి? అప్పుడే తిరుగుబాటు చేశాను. యావత్తు ప్రపంచమంతా రోజు చూసింది, అక్కడున్న అనేక జన సమూహాల అందరూ చూశారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దేవుణ్ణి ప్రకటించుకోవడం తప్పులేదు, కానీ నా క్రీస్తుని అంటే మాత్రం నేను ఊరుకున్నాను. సృష్టికర్తే దేవుడు అని అన్నాడు. అదే ఎలా అవుతుంది? సృష్టి పరలోకం వెళుతుందా? విశ్వాసపు సృష్టి పరలోకం వెళుతుందా? సృష్టిలో ఉన్న తన పిల్లలు పరలోకం వెళ్తారా? సృష్టి పరలోకం వెళ్ళదు. సృష్టి మికుటమైన వేండ్రతో ఏమైపోద్ది? లయమైపోద్ది. కానీ ఎవరు వెళ్తారా అంటే విశ్వాసానికి కర్త అయిన యేసుక్రీస్తు వైపు చూసిన వాళ్ళే పరలోకం వెళ్తారు. ఇలా కాసేపు చాలా వాదించాను. ఎందుకంటే మీరు ప్రేమించి నన్ను పలకరిస్తే నేను కూడా ప్రేమిస్తాడు. ఒకవేళ క్రీస్తునందుకు విరోధులుగా మారితే మాత్రం వదిలిపెట్టేది లేదు, తగ్గేది లేదు, ప్రాణం పోయినా పర్లేదు. అజ్ఞానంగా మాట్లాడుతున్న మూర్ఖుల నోర్లు మూయితో మూయించడంలో మనకంటే జ్ఞానులు, మనకంటే బలవంతులు ఎవడు ఉండడు. ఆరి నేల మీద జ్ఞానము మన సొత్తు. జ్ఞానం ఎవరి సొత్తు? జ్ఞానం కలిగిన వాడు అనేక అజ్ఞానులను ప్రాలదోస్తాడు. అది జ్ఞానం కలిగిన వారు. ఈరోజు క్రైస్తవంలో కూడా అంటే మంచి చేయడానికి కాకుండా కీడు చేయడానికి ఎక్కువ గురుకులుగా విత్తబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరంటే సౌలు సంబంధులు. లోపలేమో ఆజ్ఞలన్నీ నెరవేర్చి, పైకేమో ఆజ్ఞలు నెరవేరుస్తున్నారు, పైకేమో వందనాలు చెప్తున్నారు, కానీ సహ సాటి సహోదరునే ప్రేమించలేని తత్వం, సాటి సహోదరునే దూషించే తత్వం.
అటువంటి దుర్మార్గులు. ఈ సౌలు కూడా చేస్తున్నది అంటే ఏం చేస్తున్నాడు? యెహోవా ఆజ్ఞలన్నీ నెరవేర్చడం. ఆ రంకెల అరుపులేంటి? ఈరోజు కూడా చాలామంది ఆజ్ఞలను నెరవేరుస్తున్నాం. పైకేమో వస్త్రధారణలో వేషధారణలో చూపించినంత ప్రేమ, పైకేమో దైవోక్తిని కలిగి ఉన్నామని, లోపల మాత్రం కుయుక్తి, లోపల మాత్రం దై లోపల మాత్రం దుర్మార్గం, దుష్టత్వం ఏలుబడి చేస్తుంది. ఎవరిల్లు? గురుగులు, సౌలు లాంటి గురుగులు. ఈ సౌలు అంటూ ఏమంటున్నాడు? ఎవరు నేర్పించింది? అప్పుడు సౌలు మొఖమాటం లేకుండా చెప్తున్నాడు, ఆ అగ్ని, ఆ గొర్రెల అరుపులు, ఆ బర్రెల అరుపులు ఎలాంటి ఎలా వచ్చాయంటే అప్పుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? అవన్నీ మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు తెచ్చాను, ఆయనకు బలి